పిరమిడ్ మాస్టర్కి భాషాభేదం లేదు, ఎక్కడికి వెళ్ళినా రాజ్యం మందే. అలాగే మరి తెలుగు అమ్మాయి తమిళనాడు వెళ్ళి తమిళ పత్రికను రన్ చేస్తుందంటే, నిజంగా అక్కడ రాణించగలుగుతుందంటే, మరి ఆ రాణించగలగటానికి ఈ రాణిగారి సందేశం తీసుకుందాం.
అందరికీ నమస్కారం. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రిజీ గారికి నా నమస్కారాలను తెలుపుకుంటున్నాను. ఆత్మ ప్రణామాలు, శతకోటి ఆత్మ ప్రణామాలు కూడా. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. నేను ముందు తెలుగులోనే మాట్లాడతాను, తర్వాత వచ్చేసి నేను తమిళ్ మ్యాగజైన్ గురించి తమిళ్లోనే మాట్లాడతాను. ఇప్పుడు మనము ప్రతి ఒక్కరూ ఈ మ్యాగజైన్ చదవాలి చదవాలి అని మనం చెప్తూ ఉన్నాం. మనం పిల్లలు స్కూల్లోకి వెళ్తూనే ఏం చేస్తారు? ఫస్ట్ ఏబిసిడీలు చదువుతూ ఉంటారు. పిల్లల్ని ఎలా మనం కూర్చోబెట్టి చదివిస్తాము? బాగా చదవాలమ్మా, ఏబిసిడీలు చదవాలి, అప్పుడే వచ్చేసి మీరు పెద్దగా అయిన తర్వాత మంచి జాబ్ చేయవచ్చు అనేసి మనం చెప్తూ ఉంటాం. అంటే అప్పుడు మనం కూర్చొని చదివిస్తూ ఉంటాము. ఇప్పుడు మనము అందరూ తల్లులు తండ్రులు అందరూ కూడా ఈ బుక్స్ గురించి మనం ఆధ్యాత్మికంలో ఉన్నాము కాబట్టి ఈ పుస్తకాల గురించి మనము ముందు నుంచే మనము చదివించేది మొదలు పెడితే పిల్లలు ఎంతో బాగున్నాయి, ఏంటిది, ఇంకా కొంచెం చదవవా, దీంట్లో అర్థం ఏమిటి, ఆధ్యాత్మికం అంటే ఏమిటి అని వాళ్ళు పిల్లలు మన దగ్గరికి వస్తారు. అదే కాలేజ్ స్టూడెంట్స్ అనుకోండి, బుక్స్ ఇచ్చేసి చదవండమ్మా మాకు అర్థం కావట్లేదు, ఒక్క పేర ఈరోజు ఒక్క పేజ్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే వాళ్ళు అద్భుతంగా అమ్మ ఏదో అడుగుతోంది తన కోసం అని పిల్లలు చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఎవరు చేయాలి? ఖచ్చితంగా ప్రొద్దున పూట్లంతా సాయంకాలం హోంవర్క్స్ కూర్చోపెడతాము. హోంవర్క్ అయిన తర్వాత పిల్లలు రిలాక్స్గా ఉంటారు, అప్పుడు మనము చదివించాలి. ఇది తండ్రుల బాధ్యత కూడా. తండ్రి అంటే ప్రతి పిల్లలకు కొంచెం భయం ఉంటుంది, ఆ నాన్న చెప్తే వినాలి అని చెప్తారు. అందుకోసము ప్రతి తల్లి తండ్రి ఈ పుస్తకాల గురించి చెప్తూ ఆధ్యాత్మికంగా మనం ఎంత ఆనందాన్ని, జ్ఞానాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతని పొందుతున్నామో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది పొందవలసి ఉంటుంది. ఇది సామాన్యమైన పుస్తకం కాదు. అందరూ చెప్పారు, ఎంతోమంది masters, astral masters, physical masters, అంటే భూమిపైన ఉన్నవాళ్ళు, పైలోకాలలో ఉన్నవాళ్ళు ఇచ్చిన మెసేజెస్ అంతా కూడా ఈ పుస్తకంలో ఉంటుంది. మనము పుస్తకం అంటూనే సరస్వతీదేవి అని చెప్తూ ఉంటాము. సరస్వతి ప్రతిసారి మన ఇంటికి వస్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. కాలు తొక్కితే అయ్యో సరస్వతీదేవిని మొక్కుకుంటూ ఉంటాము. అంటే మన ఇంటికి ప్రతి నెల ఒక సరస్వతీదేవి అనేది ఇంటికి వస్తూ ఉంటుంది. ఆ సరస్వతీదేవిని మనము ఆహ్వానించాలి.
జ్ఞానంతో, అంటే ధ్యానం చేస్తే చాలదు మాస్టర్స్, ఫస్ట్ ధ్యానం చేసి తర్వాత స్వాధ్యాయం చేసినప్పుడే మనకు అర్థం చేసుకోగలుగుతాము. ఈ బుక్ తయారు చేస్తున్నప్పుడు మా ఇంట్లో మొట్టమొదటిగా ఒక 3 నెలల్లోనే అక్కడ పైన మా ఇంట్లోనే ఆఫీస్లో అమ్మాయి వర్క్ చేస్తోంది. నేను ఇక్కడ ధ్యానంలో కూర్చున్నప్పుడు నా ఎనర్జీస్ అంతా కూడా ఆ పుస్తకంలో ఒక్కొక్క అక్షరంలో పలికి వెళ్ళడం జరిగింది. నేను అడిగాను ఒకే ఒక మాట, బయట ఒక గిరిజారాజన్ మేడం, నాకెందుకు సార్ ఇచ్చారు, నాకు తమిళ్ కొంచెమే కదా తెలుసు అంటే, నీ ఎనర్జీస్కి ఇచ్చారు అని చెప్పారు. అంటే మనం ఎంత ఎనర్జీ మాస్టర్స్ అనేది మనం తెలుసుకోవాలి.